అమ్మ, దేవుని గదిలో వచ్చేసి ఫొటోస్ చాలామంది సింగిల్గా ఉన్నవి పెట్టుకుంటారు. అంటే లైక్ ఫ్యామిలీ ఫొటోసే పెట్టుకోవాలి అనేసి అని అంటారు. అంటే ఇప్పుడు మనం శివుడి ఫోటో పెట్టుకున్నాము అంటే శివుడి ఒక ఫోటోనే పెట్టుకోకూడదు, శివపార్వతులు ఉన్నది, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి ఉన్న ఫోటో పెట్టుకోవాలి అనేసి అని అంటారు. సో ఇట్లా మనం దేవుని గదిలో పెట్టుకునేటప్పుడు ఎటువంటి ఫోటోలు పెట్టుకోవాలి, ఎటువంటి ఫోటోలు పెట్టుకోకూడదు అనేసి అని అంటారు. అంటే కుటుంబంతో కలిసి ఉన్న ఫోటోలు మాత్రానికే పెట్టుకుంటే ఆ ఇంట్లో చాలా సుఖంగా ఉంటుంది, కుటుంబం అంతా బాగుంటుంది అనేసి అని అంటారు కదా.
ఖచ్చితంగా దేవుడు రూమ్లో ఏ ఫోటోలు పెట్టుకోవాలంటే ఏవైనా పెట్టుకోవచ్చు నాన్న.
ఆ, అవి అవి పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువగా కుటుంబంతో కలిసి ఉన్న ఆ.
మన మనసుకి ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు. మనసుకి ఎక్కువగా ఏది మనకి బాగుంది, మంచిగా అనిపించింది, ఒక క్షేత్రానికి వెళ్ళాం, ఆ క్షేత్రంలో దర్శనం చేసుకున్నాం, అక్కడ మల్లికార్జున స్వామి శ్రీశైలం వెళ్ళాం అనుకోండి, మల్లికార్జున భ్రమరాంబిక అమ్మవారు ఉన్నారు, తీసుకొచ్చి పెట్టుకుంటారు ఇంట్లో.
ఉమ్, అవును. ఉమ్, అవును.
సో తిరుపతి వెళ్తారు, ఆ తిరుమల తిరుమల వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొచ్చి లక్ష్మీ అమ్మవారు అష్టలక్ష్మి ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొచ్చి పెట్టుకుంటారు.
ఉమ్, అవును.
సో మనకి ఏదని నచ్చితే అది పెట్టుకోవచ్చు. దేవుడి రూమ్లో ఇలా పెట్టాలి అలా పెట్టాలి ఏం రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు, చక్కగా పెట్టుకోవచ్చు.
ఓకే.
మన మనసుకు నచ్చినట్టుగా దేవుడి రూమ్ అలంకరణ చేసుకోవడం, అందంగా చేసుకోవడం.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ రోజున ఒక ఇల్లు అంటే ఆ ఇల్లు బాగా తయారు చేసుకుంటున్నాం, చాలా అందంగా ఫాల్ సీలింగ్ చేయించి, ఏసీస్ సెంట్రల్ ఏసీస్ పెట్టించేసుకొని, మంచి మంచి సోఫా సెట్స్ వేసి.
అవును. చాలా. అవును. ఉమ్, అవును.
సో దేవుడి రూమ్ వచ్చినప్పటికి ఏ ఫోటో పెట్టాలి ఏ ఫోటో పెట్టాలి కన్ఫ్యూజ్ అయిపోవడం ఎందుకు, చక్కగా ఏం కావాలంటే అవి పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఒక ఉగ్ర స్వరూపాలు ఉన్న దేవతలు తప్ప మిగతా అన్నీ పెట్టుకోవచ్చు.
అన్నీ పెట్టుకోవచ్చు.
ఉగ్ర స్వరూపాలు ఉన్న దేవతలు పెట్టుకోకూడదు. సో ఉగ్ర స్వరూపాలు ఉన్న దేవతలను పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాడికి కొన్ని నియమాలు ఉంటాయి.
ఎందుకు?
ఇప్పుడు ప్రతిదానికి
అంటే చాలామంది ఇప్పుడు మీరు అన్నారు ఉగ్ర స్వరూపం అని చెప్పేసి మనకి కాళికామాత అమ్మవారి ఫోటో పెట్టేసుకుంటారు.
కాళికామాత అమ్మవారి ఫోటో కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఇలాగా చీల్స్తున్న ఫోటో కానీ, ఓన్లీ నరసింహస్వామి ఫోటో ఒకటే కానీ, లక్ష్మీ అమ్మవారు లేకుండా నరసింహస్వామి ఫోటో ఉంటుంది, అలాంటి ఫోటో కానీ పెట్టుకోకూడదు.
ఆ, చా యా, అట్లా. ఆ, ఆ, ఉమ్. ఎందుకంటారు?
ఎందుకంటే ఆ స్వభావం మనకు వస్తుంది, ఆ తత్వం మనకు వస్తుంది.
ఆ,
ఎప్పుడైతే మనం ఆ స్వామివారి దగ్గర అమ్మవారిని అలా కూర్చొని ముద్దుగా చక్కగా ఉన్నారు స్వామివారు అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటారో మనసులో ఇల్లాలు అనుకుంటుందో, భర్త ఈమెను అలా చూసుకుంటాడు.
ఆ. ఓకే.
సో ఆ పూజ చేసినప్పుడు సో లక్ష్మీ అమ్మవారు చక్కగా అక్షయ పాత్రతో ఉండి చక్కగా డబ్బులు కింద పళ్ళెంలో పడుతూ ఆ రోజు అలా చూడడం మొదలు పెట్టామనుకోండి, అలా మనకి అదే రోజు అలాగే మనకు డబ్బులు నిలవబెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా వస్తుంది.
ఓకే.
అలాగే పార్వతీ పరమేశ్వర్లు, గణపతి, కుమారస్వామి ఇలా చూసామనుకోండి, మనకి పిల్లలు సంతానం సంతోషం యోగంగా ఉంటుంది. సో అందుకని ఇలా చూసి పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళ మనకి కళ్ళకి అందంగా కనిపించాలని చెప్పి ఈ ఫోటో అలంకరణ చేసి చేయించుకోవడం చేసుకోవడం అయింది.
ఓకే.
అలాగే దానికి తగ్గట్టు పుష్పాలు వేసుకొని పూజ చేసినప్పుడు, కానీ ఉగ్రమాత చూసినప్పుడు ఏమనిపిస్తుంది మనకి? కాళికమ్మవారిని చూస్తే మనకి ఏమనిపిస్తుంది?
ఆ ఉగ్ర రూపం చూస్తే కొద్దిగా
సో మనకి అలా చూసి చూసి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు జనరల్గా మనకున్న మా మా అందరికీ ఏంటంటే సనాతన ధర్మంలో ఉన్నది ఏంటంటే ఎవరితో మనం పది రోజులు ఉంటామో ఆ అలవాట్లు వచ్చేస్తాయి.
హ్మ్.
ఒక అబ్బాయిని తీసుకెళ్ళి తమిళ్లో పడేస్తే తమిళ తమిళ నేర్చుకుంటాడు. ఒక పిల్లవాడిని తీసుకెళ్ళి తమిళ మలయాళంలో పడేస్తే మలయాళం నేర్చుకుంటాడు. ఏంటి ఒక పిల్లవాడిని కన్నడలో పడితే కన్నడ నేర్చుకుంటాడు.
కన్నడ నేర్చుకుంటాడు.
సో ఎందుకు నేర్చుకుంటారు వాళ్ళు? వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళకి అంటే ఆ association, power of power of association అంటారు వాళ్ళు. సో ఎప్పుడైతే ఈ పవర్ ఆఫ్ అసోసియేషన్ ఉంటుందో ఖచ్చితంగా వీళ్ళు డెఫినెట్గా ఆ ఆలోచన ఆ విధానం వచ్చేస్తుంది.
ఓకే.
అలాగే భగవంతుడి రూపంలో మనం దేవుళ్ళందరినీ కూడా ఏంటంటే ఫ్యామిలీ ఫొటోస్ అని అంటారు. ఫ్యామిలీ ఫొటోస్ అంటే ఏం లేదు, భగ సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పర్వతులు.
గణపతి, శివపార్వతులు.
తర్వాత వైష్ణవ సాంప్రదాయంలో వచ్చేప్పటికి సీతారామ వారి పరివారం మొత్తం అంటే ఏంటంటే పట్టాభిషేకం ఫోటో, ఆ ఫోటో పెట్టుకుంటే చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది,
అవును. పట్టాభిషేకం. ఓకే. ఈ రెండు ఫోటోస్ పెట్టుకున్నా గానీ మనకి ఇంట్లో బాగా కలిసొస్తుంది అంటే.
కలిసి వస్తాయి చక్కగా.
ఓకే అమ్మ. కానీ అలాగే ఏంటంటే మీరు చెప్పారు ఇప్పుడు ఏ ఫోటోస్ పెట్టుకోవాలి, ఏ ఫోటోస్ పెట్టుకోకూడదు అనే వాటి గురించి. అలాగే ఏంటంటే చాలామందికి అనుకోకుండా దేవుని గదిలో ఫోటోస్ పగిలిపోవడం గానీ, లేదంటే సంథింగ్ ఎలా అయిపోవడం గానీ జరుగుతుందన్నమాట. సో, అట్లాంటప్పుడు ఫోటోస్ దేవుడి గదిలో పగిలిపోతే ఏమైనా అపశకునం అంటారా?
అలా పగలకూడదు అన్న. అద్దం పగిలితే అది మన మనకి దిష్టి ఉంది, దానివల్ల అది ఉంది అని చెప్పడానికి మాట, అది సంకేతం.
అవును. అంటే మనకి చాలామంది దేవుని గదిలో ఫోటోస్ క్లీన్ చేస్తున్నప్పుడు ఏదైనా పండగొచ్చింది. అంటే పండగని కాకపోయినా నార్మల్‌గా అయినా మనం ఫోటోస్ ఇట్లా క్లీన్ చేస్తుంటాం. అలా శుభ్రం చేస్తున్న సమయంలోనే ఫోటోస్ జారి కింద పడడం గానీ, అట్లా చేస్తే మంచిదే అంటారా? అలా జరగడం మంచిదంటారా?
మంచిది కాదని చెప్పాలి చెప్పాలంటే, ఎందుకంటే అలా చేయకూడదు, అలా జరగకూడదు. జరుగుతుందంటే ఒక చెడు ఏదో సంగతి జరుగుతుందని అర్థం. అందుకని ఏం చేయాలంటే పడగానే ఉన్న ఆ ఫోటోకి నమస్కారం చేసేసి అవి తీసుకెళ్ళి ఎవరికి చెప్పకుండా కాముగా నీళ్ళలో నీళ్ళల్లో వీటిలో వేసేసి మళ్ళీ కాస్త కాల్చేతి మొహం కడుక్కొని మళ్ళీ బొట్టు పెట్టుకొని స్వామివారి దగ్గర దండం పెట్టుకొని ఏమి జరగకుండా ఏ అపశకునాలు రాకుండా చూసుకొని స్వామిని దండం పెట్టుకొని దండం పెట్టుకొని చేసేసుకోవాలి. ఈ విషయం ఎవరికి చెప్పకూడదు, చెప్పకూడదు, ఇలా జరిగిందని చెప్పకూడదు,
మళ్ళీ ఎవరికీ చెప్పకూడదు ఇలా జరిగింది అని చెప్పేసి. అంటే కుటుంబ సభ్యులకి కూడా చెప్పకూడదంటారా?
ఎవరికి చెప్పకూడదు.
ఓకే. సో, ఏం జరిగినా గానీ మీరే చూసేసుకొని అంతా క్లీన్ చేసేసుకో ఓకే.
అంతే, నమస్కారం చేసి దండం పెట్టుకొని వదిలేయాలి. అక్కడితో అది అయిపోతుంది.
హ్మ్.
చెప్పడం వల్ల పెరుగుతూ ఉంటుంది.
ఓకే. అంటే మీరిప్పుడు చెప్పారు కదమ్మా! ఫోటో జారిందని కదా! అంటే ఈ విషయం అని కాకుండా చాలామందేంటంటే ఇలా జరిగింది నాకని చెప్పేసని అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇందాక మనం లాస్ట్ ఎపిసోడ్‌లో కూడా మాట్లాడుకున్నాము కలలు గురించి. సో, నాకు కల ఇలా వచ్చింది అనేసని చాలామంది చెప్పుకోకూడదు అనేసని అంటారు కదమ్మా! ఎందుకలా?
పది పది రకాలుగా మార్చేసి మనసుని పాడు చేస్తారు కదా. వీళ్ళకి ఏమొచ్చిందో పక్కన పెడితే ఒక ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, అయ్యో అలా చేసావు కదా నువ్వు అక్కడికి వెళ్ళిపో చేసుకో, నీకు నిజంగా ఇది జరుగుతుంది, ఇది అవుతుంది అంటారు. సో ఎందుకు అని అలా చెప్పొద్దు అని అనడం అంటే మన ప్రతి కర్మని కౌంట్ చేయడానికి తదాస్తు దేవతలు అని చెప్పి తిరుగుతూ ఉంటారు భూమండలం మీద ఎప్పుడు కూడా.
సో మన నీడే మనని కాపాడుతుంటుంది, మన నీడే మనని కాటేస్తుంది.
కాపాడుతూ ఉంటుంది.
రెండు గుణ రెండు నీడలు ఉంటాయి, ఒకటి కాటేస్తే ఒకటి కాపాడుతుంటుంది.
అవును. హ్మ్. ఒకటి కాపాడుతుంది.
సో ఎప్పుడైతే మనం చెప్తూ ఉంటామో వాళ్ళు ఎవరైనా ఒక అను అనురాని మాట అంటే ఇప్పుడు ఇది జరిగితే ఖచ్చితంగా నీకు ఇబ్బంది పడతావు అంటే తదాస్తు అన్నారు అనుకో, ఇబ్బంది పడతారు కదా.
ఖచ్చితంగా.
సో అందుకే చెప్పొద్దు అంటారు.
సో, అందుకే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఏ సమయంలో వాళ్ళు తదాస్తు అంటారో తెలియదు.
అంటారు తెలియదు కనుక మనం చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దని. మంచి అయితే చెప్పండి, చెడు అయితే చెప్పకండి, కామ్గా ఉండండి, లోపలే మనసులో పెట్టుకోండి అని చెప్పేసి. ఎవరి దగ్గర అడగచ్చు చెప్పచ్చు అంటే మనకి కరెక్ట్గా సలహా సంప్రదింపు అవుతుంది, వాళ్ళ వల్ల చెప్తే వీళ్ళకి చెప్తే వీళ్ళు కరెక్ట్గా నాకు గైడ్ చేయగలరు అంటే గురువులు ఉంటారు కదా, వాళ్ళని అడగచ్చు చక్కగా వెళ్ళి, ఇలా గురువుగారు మాకు ఇలా జరిగింది, దానికి ఏమైనా పరిహారం ఉంటే చేస్తాము అని చెప్తే వాళ్ళు అక్కడ చెప్తారు పరిహారం.
హ్మ్. ఆ! హ్మ్.
అంతేగాని మొత్తం ఫ్రెండ్స్కి చుట్టాలకి వాళ్ళకి వీళ్ళకి చెప్తే ఏమవుద్ది, మన మనసు పాడైపోతుంది.
ఓకే.
తర్వాత వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ సమయాల్లో మనకి చెడు విష విషయాలు జరిగాయంటే అది ఇంకా ఇబ్బంది పెడుతుంది.
ఇంట్లో ఇంట్లో గాని, లేదంటే దేవుని గదిలో గాని, మనకి హాల్‌లో గాని, లేదంటే దేవుని గదిలో గాని పగిలిపోయిన ఫోటోస్ ఉంటాయి కదమ్మా! వాటిని తీసుకెళ్ళి ఏం చేయాలి అంటారు?
నీళ్ళల్లో వేసేయాలన్న తీసుకెళ్ళి అక్కడ నీళ్ళలో వదిలేయాలి.
ఎక్కడైనా. అంటే లేదంటే నదిలో గాని, లేదంటే సముద్రంలో గాని ఇలా అంటారా? లేదంటే ఎక్కడైనా నీళ్ళలో వేసేసేయాలంటారా?
నదిలోనే వేసిన ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నీళ్ళలో వేయాలి. నీళ్ళలో వేయడం వల్ల ఏమంటే దాంట్లో ఉన్నదంతా కరిగిపోతుంది కదా, కరిగిపోతే ఆ నీళ్ళు కలిసి మొక్కల్లో దేంట్లో వేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు నదులు కావాలి అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం మనం, ఇక్కడ అన్నీ మనకి హుస్సేన్ సాగర్లు ఉన్నాయి, దాంట్లో వేస్తే వేసుకోవచ్చు.
హ్మ్. అవునవును.
కాకపోతే ఏంటంటే జనరల్గా మనం అంత దూరం వెళ్ళామంటే ఇంట్లోని ఇప్పుడు ఫొటోస్ అన్నీ ఏంటి లామినేషన్ కాకుండా మామూలు ఫొటోస్ అనుకోండి, పగిలిన అద్దాలు తీసి బయట పడేయచ్చు.
హ్మ్. అందరూ. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఏదైతే కాగితాలు ఉన్నాయో లోపల
అంటే ఆ అద్దాలు గూడా తీసుకెళ్ళి ఏదైనా చెట్టు కింద గాని, పుట్ట కింద గాని వేయొచ్చంటారా? లేదంటే ఎక్కడ పడితే అక్కడ పడేయాలా?
పారేయచ్చు, అద్దాలు పారేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ ఫోటోలు మాత్రం నీళ్ళలో వేసేస్తే అవి కరిగిపోతాయి వాటర్లో. అది తీసుకెళ్ళి ఒక కుండీలో ఉన్న మొక్కలు వేసేసి వేసేయడమే,
ఓకే. పేపర్ కాబట్టి సో, మొత్తం కరిగిపోతుంది.
కరిగిపోతుంది, వేసేయచ్చు.
ఓకే. ఓకే.
అంతేగాని తీసుకెళ్ళి పగిలిపోయిన ఫోటోలు తీసుకు అది చెట్టు కింద పడితే ఆ చెట్టు కింద దుమ్ము పడి దుమ్ము పడి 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 అసలు చాలా దారుణంగా అనిపిస్తాయి.
హ్మ్.
అంటే నేనైతే ఒప్పుకోను ఆ విషయాల్ని.
అవునవును. అంటే చాలామందేంటంటే ఈ విషయం తెలియక ఇంట్లో పగిలిపోయిన ఫోటోస్ ఉంటే మాత్రానికి వాటిని తీసుకెళ్ళి ఏదైనా ఒక పుట్ట కింద దగ్గర వేయడం గాని, లేదంటే చెట్టు కింద వేయడం గాని, సో, ఇట్లాంటివి జరుగుతూ ఉంటుందన్నమాట.
చెట్టు కింద పెట్టేస్తుంటారు.
సో, అందుకే మనకి తెలియక చాలామంది ఏం చేయాలి అనేసని తెలియదు. సో, అందువల్ల.
ఎప్పుడైనా సరే మనది అని చెందింది అనుకో, అది నెగిటివ్ ఉన్నా పాజిటివ్ ఉన్నా మనకు మనకే వస్తుందిగా.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
సో ఇప్పుడు మన ఇంట్లో వస్తువు తీసుకెళ్ళి మనం పెట్టేసాము, అంత అంత మాత్రం మనకున్న నెగిటివ్ పోతుందా? అక్కడ ఉన్న నెగిటివ్ అక్కడి నుంచి వస్తుంది.
అవును.
ఇప్పుడు కొంతమంది స్థలాలు తీసుకుంటారు, ల్యాండ్ బాగుండదు, వాస్తు ప్రకారం చాలా రాంగ్ ఉంటుంది, మేము అక్కడ ఉండట్లేదండి, మేము వేరే వేరే వచ్చేసాము అయినా అంటే ఆ స్థలం ఉన్నంత ఓనర్ ఉన్నంతకాలం ఆ బాధ ఉంటుంది వాళ్ళకి, అలా అనమాట ఇవి.
హ్మ్. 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 అవును. ఓకే.
సో అందుకని ఏం చేస్తాం అంటే నీళ్ళలో కలిపేసి వాటిని మొత్తం కంప్లీట్గా తీసేసేయాలి నెగిటివ్ని.
హ్మ్. ఓకే.